హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను poori recipe చేసి చూపిస్తున్నానండి. మీరు చేసే ప్రతి పూరి బాగా ఉబ్బాలి అంటే పూరి ఎలా ప్రిపేర్ చేయాలో నా వీడియో చూసి ట్రై చేయండి. అయితే ఈ పూరి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? నేను పావు కేజీ పూరి పిండిని తీసుకున్నానండి, గోధుమ పిండిని. ఈ ప్లేస్లో మీరు మైదా కూడా తీసుకోవచ్చు. మైదా అంత హెల్దీ కాదు కాబట్టి నేను పూరి పిండిని తీసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం కలుపుకున్నాను. ఈ పూరి పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. పూరి పిండి మరీ పలచగా కాకూడదు, మరీ గట్టిగాను కాకూడదు. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. కలుపుకున్న పిండిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తానికి పట్టే విధంగా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల పిండి నానబెట్టినప్పుడు గట్టి పడకుండా ఉంటుంది. అలాగే పూరీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టి ఉంచుకుందాం. ఇప్పుడు poori curry కోసం ఇలా పొడవుగా చీరుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర తీసుకుందాం. అలాగే ఉడకబెట్టించుకున్న బంగాళదుంప, పచ్చి బఠానీని కూడా తీసుకున్నాను. పచ్చి బఠానీ ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు poori curry కోసం ఒక బాణీ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు యాడ్ చేసుకున్నాను. ఈ పోపులన్నిటినీ వేగే వరకు కాసేపు ఫ్రై చేయండి. ఈ పోపులు కాస్త వేగాక మనం తీసుకున్న ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చిని, క్యారెట్ కూడా యాడ్ చేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్నాక వీటిని ఒకసారి అటు ఇటు కలిపి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మగ్గనిద్దాము. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాయి కదా. వీటిలోకి కొద్దిగా తురుముకున్న అల్లాన్ని యాడ్ చేసుకున్నాను. మీరు అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకునైనా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పచ్చి బఠానీని బాగా కడుక్కుని యాడ్ చేసుకోవాలి. పచ్చి బఠానీ నిల్వ ఉంటే కర్రీ టేస్ట్ మాత్రం మారిపోతుంది. ఇది అబ్జర్వ్ చేయండి. మనం ఉడికించి మ్యాష్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కొద్ది ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇలా ఫ్రై అవ్వడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. దీనిలోకి కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. బఠానీలు, ఉల్లిపాయ ముక్కలు అవి బాగా ఉడికేంత వరకు ఉంచాలి మూత పెట్టి. ఈలోపు మనం శనగపిండిని కలుపుకుందాము.
నేను కొద్దిగా శనగపిండిని తీసుకున్నాను. దీనిలో వాటర్ యాడ్ చేసుకుని ఉండలు లేకుండా శనగపిండి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా పలుచగా శనగపిండిని కలుపుకోండి. మనం తీసుకున్న బఠానీలు అవి వాటర్లో బాగా ఉడికిన తర్వాత ఒకసారి కలిపి చూసుకోండి బఠానీ ఉడికిందో లేదో. ఆ తర్వాత మనం తీసుకున్న శనగపిండిని ఆ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకుని యాడ్ చేసుకోండి. శనగపిండి కాస్త ఉడికితే టేస్ట్ బాగా వస్తుంది కదా. ఇప్పుడు టేస్ట్ చేసి ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే కొద్దిగా ఉప్పు పడుతుంది, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ కర్రీని ఇలా బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మరీ దగ్గరికి కాకుండా కొద్దిగా ఇలా లైట్గా పలుచగా ఉండే విధంగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. శనగపిండి చిక్కబడిపోద్ది. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేశాను. ఈ కర్రీ మరింత టేస్ట్గా రావాలంటే దీనిలోకి కొద్దిగా పెరుగు యాడ్ చేయండి. పెరుగు బాగా కలిసే విధంగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన poori curry రెడీ అయ్యింది. ఇప్పుడు మనం పూరి తయారు చేయడం చూద్దాము. మనం ముందుగా కలిపి ఉంచుకున్నాం కదా పూరి పిండిని, దానిని తీసుకుని బాగా ఇలా కలుపుతూ ఉండండి. ఇలా కలపడం వల్ల పూరి చాలా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు ఈ పూరీని మనకి ఏ సైజు కావాలో ఆ సైజుల్లో చిన్న చిన్నగా ఉండలు చేసుకోండి. అన్నీ ఈక్వల్గా రావాలంటే అన్నీ ఒకసారి ఉండలు చేసుకుని ఇలా పక్కన ఉంచుకోండి. మనం తీసుకున్న పిండినంతా ఇలా ఉండలుగా చేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు ఒక పూరీ పీట తీసుకుని దాని మీద కొద్దిగా గోధుమ పిండిని యాడ్ చేసుకుని ఇలా పూరీలు అటు ఇటు టర్న్ చేసుకుంటూ చేయండి. పూరీలు ఇలా దలసరిగా చేస్తేనే బాగా ఉబ్బుతాయి, మరీ పలచగా చేయకూడదు. అలాగని మరీ మందంగా చేయనవసరం లేదండి. పూరీని చేశాక మనం అటు ఇటు కొద్దిగా రఫ్ చేస్తే పూరికి ఎక్కువ పిండి పట్టినట్టయితే అది వచ్చేస్తుంది. అప్పుడు ఆయిల్ మనకి నీట్గా ఉంటుంది. పూరీలు కరెక్ట్గా రౌండ్ షేప్ రావాలి, నీట్గా ఉండాలి అనుకుంటే ఇలా పెద్ద సైజు ఉండను తీసుకుని ఇలా పూరీలా ఒత్తుకోండి. ఇప్పుడు ఒక డబ్బా మూతను తీసుకుని మనకి ఏ సైజులో పూరీ కావాలో ఆ సైజులో ఆ పూ పెద్ద పూరి మీద ఇలా పెట్టుకుంటే ఇలా నీట్గా షేప్ వస్తుంది. ఆ ఎక్స్ట్రా ఉన్న పిండిని మళ్ళీ ఉండ చేసుకుని మళ్ళీ పూరి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఉండలన్నింటినీ నేను పూరీలా చేసుకున్నాను. ఇప్పుడు బాణీ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే పూరిని యాడ్ చేయాలి. కొద్దిగా పిండి యాడ్ చేసి చెక్ చేసి చూడండి, అంతేగాని వేలు పెట్టి చెక్ చేయకండి, తోలుడిపోద్ది. ఇప్పుడు పూరి కన్నా ముందు మీ వేలు ఉబ్బిపోద్ది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పూరిని ఇలా వేసిన వెంటనే దాని మీద ఇలా స్పూన్తో తడుతూ ఉండండి. అప్పుడు పూరి బాగా లేచి ఉబ్బుతుంది. చూడండి, ఎంతో టేస్టీ అయిన పూరీలు రెడీ అయినాయి. మీరు కూడా తప్పకుండా ఇలా ప్రాసెస్ ఫాలో అవుతూ పూరీస్ చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళు మెచ్చుకుంటారు. ఒకటికి రెండు ఎక్స్ట్రా తింటారు కూడా. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో నాకు చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. Bye.